ఏరా బీటెక్ గీటెక్ ఇంజనీర్ అంటుండవు, ఏం చదువుతాండవు, ఏం కథ?
చెప్పండి అన్న. బాగా చదువుకుంటానన్నా.
అవునా? చదువు ఒకటి మనుషులకు చదువుకో స్వామి, ఎవరన్నా ఆడన్నా పోనీ ఏదన్నా ఉద్యోగం ఏదన్నా వస్తే పైకి పోతావు.
సరేలేనా.
రామ్మోహన్ గాడు.
లే వాడు హరిగాడా, వాడు వస్తాండదేమన్నా.
చెప్పన్నా.
అబ్బా
హరి అన్ననే. ఏమైందన్నా?
తట్టుకోలేం రా, వాడిని వినలేనురా నేను మాటలు, నా చేత కాదురా.
రానీళ్ళు వచ్చినాక చూసుకుందాము.
ఏంది చూసుకుంటావురా వాని డౌలు, వాని కత్త, వాని దగ్గర నాలుగు రూపాయలు డబ్బులు ఉన్నాయని పొగురురా వానికి.
బా
లే రామ్మోహన, ఏరా రామ్మోహన బాగుండవా? ఎవరు పిల్లోడు?
మావాడేలే.
ఏం పా రామప్ప కొడుకువా నువ్వు?
అవునన్నా.
నువ్వేనా అంతా ఆడ ఆడపిల్లల చుట్టూ తిరిగి గబ్బులు చెప్పుకుంటాను వెంటనే?
అయ్యో నేను కాదన్నా, నేను కాదన్నా,
నువ్వే అంటలే ఆడ చెప్తున్నారు కదా అంతా.
లే ఊరికా ఉండరా నువ్వు, ఏ నువ్వు అన్ని ఎవరో చూసి ఎవరిని అనుకుంటావు?
నేను మొన్న వచ్చిన హాస్టల్ నుండి.
లే నువ్వు అంత మాట్లాడుతున్నట్టే నీకు ఫస్టే.
ఏం నీ పిల్లోడే ఉన్నట్టున్నాడులే. ఏరా రామ్మోహన, ఏం విశేషాలు?
ఏమరా కనపడలేదు?
నేనా ఏముందిరా, సెంట్రల్ మినిస్టర్ని కలిసేదాన్ని ఢిల్లీకి పోయింటే ఏం పోయేటప్పుడు ఫ్లైట్లో చలి ఎక్కువై ఇట్లా రగ్గు కప్పుకొని అనుకుంటారు, అంత చలి ఉండే ఫ్లైట్లో. ఆమె ఎవరు ఆడ ఎయిర్ హోస్టెస్లు ఇద్దరు ముగ్గురు వచ్చి మందు తాగు మందు తాగండ్రి, నాకే వాళ్ళ ముందర తాగితే సిగ్గు పోతుంది చెప్పి తాగలా. పోయి ఢిల్లీలోకి పోతున్నా ఆడ సెవెన్ స్టార్ హోటల్లో దిగింట్రా. ఏ రోజు పదహైదు వేలే రా, చాలా చీపు, బాగుందిరా హోటల్. ఆడ బిర్యానీ చికెన్ బిర్యానీ రా, ప్లేట్ రెండు వేలు, చాలా చీపు, చాలా బాగుంది, చాలా చీపు, చాలా బాగుంది అసలు. అబ్బా అసలు సెంట్రల్ మినిస్టర్ని కలిసిందా ఫ్లవర్ బొక్క ఇస్తే ఆయన ఫ్లవర్ చూసి అట్లా మురిసిపోయి అట్లా ఏటి నుంచి తెచ్చిన హరి అని చెప్పా.
ఏంది నా ఫ్లవర్స్ని చూసి అంత మురిసిపోయినారా? వాళ్ళు ఎప్పుడు చూడలేదా ఫ్లవర్స్?
లే వాని కూతలు ఏంటికింటావురా? వాడు ఏందిరా ఏంది ఏసీలో పోతి ఫ్లైట్లో చలి పెడతా అంటే దుప్పటి కప్పుకుంటే రెండు వేలు బిర్యానీ, వాటిని ఇంకా అయిపోలేదు. నువ్వు నోరు మూసుకొని వాడు చెప్పే వింటే వీటి నుంచి పరిగెత్తాల్సి వస్తుంది.
సర్లేనా, సరే సర్లే అన్నా, సరే అన్నా.
రెండుసేపు ఊరికే ఉండు, వాడిని తప్పిద్దాము. ఏరా రే ఢిల్లీ నుంచి వచ్చేసినావు, అయిపోయింది కదా.
ఏడ్రాని సర్రా సెంట్రల్ మినిస్టర్ని కలిసిన రెండు రోజులు ఉండప్పా హరి, ఏమో గడుపు మాతో కూడా టైము, నువ్వు ఉంటే కొంత బాగా హ్యాపీగా ఉంటుంది మాకని చెప్పా. నా సెంట్రల్ మినిస్టర్తో ఉందామని చెప్పి అనుకుంటే మళ్ళీ నాకు రాజస్థాన్లో పని పెడరా, మళ్ళీ ఏసీ ఫ్లైట్లోనే పోతే ఆ ఫ్లైట్లో ఏసీ తీసుకొని చక్కగా పోయి రాజస్థాన్లో ఉన్నా ఆడ ఇంకోటిరా సెవెన్ స్టార్ హోటలు, దీనికంటే రోంత కాస్ట్లీనే కానీ అంత పెద్ద కాస్ట్లీ ఏం కాదు, అంత ఇరవై మూడు వేలు రోజుకు. అబ్బా ఏముందిరా అసలు రాజస్థాన్లో ఆడ, అబ్బబ్బబ్బబ్బా ఏమి ఏర్పాట్లు ఏం వసతులు. ఆడ హోటల్ ముందర గార్డెన్ ఉంది, ఇట్లా గార్డెన్లో అన్ని గులాబీ పూలు ఉన్నారా, ఎట్లా వేసినారేమాడ భలే ఉందిరా అసలు. ఆడ హోటల్లో ఆడ కూడా బిర్యానీ వీడికంటే చీపు పద్దెనిమిది వందలే. ఏమంటే ఆడ షెఫ్ అంత జీతం తీసుకోవడంట అని చెప్పి అట్లా పోతున్నా. ఇంకా ఆడ పోయి చీఫ్ మినిస్టర్తో కలిసి ఎవడు ఆడ రాజస్థాన్లో ఆ చీఫ్ మినిస్టర్ నన్ను చూస్తానే అసలు షాక్ అయిపోయి అసలు, అబ్బా ఏంది హరి వచ్చినాడు ఇట్లా అని చెప్పి హిందీలో ఇంకా ఇంక వద్దులే కూర్చోబెట్టుకొని చేయి పట్టుకుంటాడు, ఇట్లా పిసుకుతాడు, ఇట్లా మాట్లాడతాడు, ఏం బా హరి ఉండొచ్చు కదా అని హిందీలో మాట్లాడా. మనకు హిందీ వచ్చు కానీ అర్థమవుతుంది కానీ మాట్లాడేకి రాదు కదా, ఇంకంతా సైకిల్తో మేనేజ్ చేసిరా. ఇంక అట్లే ఇంకా రెండు రోజులు ఆడే రాజస్థాన్లోనే రెండు రోజులు గడిచిపోయి నాకు. ఆడే సీఎం ఇంట్లోనే భోజనము, సీఎం ఇంట్లోనే పడుకునేది అంతా. ఆయన బయటికి కూడా అడుగు పెట్టినాడు, నువ్వు ఉండాల్సిందే ఈడే అంటాడు అంటే.
ఏంది నా రాజస్థాన్ చీఫ్ మినిస్టరా? రాజస్థాన్లో సెవెన్ స్టార్ హోటల్ ఉందా?
లే, వానికి యాభై ఏండ్లు, వాడు చెప్పే ఊర్లన్నీ కలిపితే తొంభై తొమ్మిది ఏండ్లు, నేను నలభై తొమ్మిది ఏండ్లు ఏటి నుంచి తేవాలరా? వాని కూతలు వినద్దురా, ఇంకా మనం తప్పించుకుందాం రా, వాని గురించి నీకు తెలుదురా.
కాదన్నా, రాజస్థాన్లో రోజ్ ఫ్లవర్స్ ఏడ నుండి వస్తాయి?
లే, వాడు చెప్పేవన్నీ తప్పుడు కూతలు, డౌలు కూతలు, ఊరికే ఉండు. వై ఇంకేమే
అయ్యా అట్లయితే ఓకే. అంకుల్, రాజస్థాన్ నుండి డైరెక్ట్ అనంతపూర్కి వచ్చినారా మీరు ఫ్లైట్లో?
లే, పనికి మళ్ళీ ఉన్నట్లుండవు, వాడిని పోయి పోయి అవన్నీ అడుగుతావు.
లేదు పాపడా, అసలు రాజస్థాన్ చీఫ్ మినిస్టర్ ఇంకా నేను ఊరికి పోతానా అంటే ఇడిచిపెట్టిన ఇడిచిపెట్టలా. లాస్ట్ వాళ్ళ పైలట్ ఉంటాడు కదా, హెలికాప్టర్ పైలట్, ఇక సార్ మీద దించిరా పోరా అనంతరంలోనే. నేను అనంతరంకి వచ్చేది ఇంక చెన్నైలో పని ఉండే నాకు, అందుకని ఇంకా ఇప్పుడు సీఎంకి చెప్తే నన్ను ఎట్లా అట్లా ఆడ చెన్నైలో దించు, దించమని చెప్పు మీ వాళ్ళను అని చెప్తే ఇంకా అయిపో అట్లే ఇది ఉంది హెలికాప్టర్ ఉంటుంది కదా, హెలికాప్టర్లో తీసుకొని పోయి చెన్నైలో దించిరాడ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెన్నైలో మెరీనా బీచ్లో కూర్చోన్నా కూర్చొని ఆడ ఇది తింటా అంటే పాప్కార్న్ తింటా అంటున్నా. బా వచ్చిర్రు స్వామి సినిమా వాళ్ళు, ఇద్దరు ముగ్గురు ఓల్డ్ ఫ్రెండ్స్ ఉండిలే, వాళ్ళ అప్పట్లో సినిమాలు తీసి అంతా ఎత్తిపోయినారు, ఏం లేదు. వాళ్ళ చుట్టూ ఎవరో ఫేమస్ హీరో ఎవరో గాయపు వచ్చి ఎవరైపా మొన్ననే సినిమాలు తీసి రెండు మూడు హిట్ అయినాయి చూడు. అబ్బా యాబబ్బా పిల్లోడు అదే నెలకు అదే సినిమాకు నూరు కోట్లు తీసుకుంటాడు చూడు, ఎవరబ్బా పిల్లోడు, ఆ పిల్లోని పేరు గుర్తు కాదు నాకైతే అసలు. ఆ పిల్లోడు వచ్చి ఇంక నన్ను చూసానే అన్న అన్న ఎప్పుడు వచ్చినావని చెప్పి నన్ను పట్టుకొని ఇటు చేయి వద్దుతాడు, కాళ్ళు వద్దుతాడు, సెల్ఫీ తీసుకుందామని చెప్పా. నాకు ఇంక పెద్ద ఇంట్రెస్ట్ లేకపోయి కానీ ఇంక ఆ పిల్లోని కోసం సెల్ఫీ ఒప్పుకుంటా అట్లా. ఇంక అట్లా చెన్నై నుంచి ఇంక అట్లే బెంగళూరు పోతే ఇంక ఆడ పబ్బుకు పోయిద్దాం రొంతా అని చెప్పేసి పబ్బుకు పోతే
నా ఏందిరా ఇది?
వాని కూతలు వినలేకేరా వానికి దొరికితే తప్పించుకుందాం అనుకునేది. వాడు ఇప్పటికీ ఇంకా బెంగళూరులో ఉండానంటున్నాడు కానీ ఇంకా అనంతపురం వచ్చిండే చెప్పలే. అర్థమైందా? వాడు అనంతపురం వచ్చాకి చెప్పేకి ఎంతసేపు అవుతుందో కావాలంటే ఒక డైలాగ్ అడుగుతాను చూడు ఎట్లుంటుందో వాని కథ.
అడుగు అడుగు.
బెంగళూరు నుంచి వచ్చేస్తావే?
బాబ్బా బెంగళూరు పోతారా అబ్బా ఆ కన్నడ సినిమా వాళ్ళైతే నన్ను విడిచిపెట్టి విడిచిపెట్టరు. ఉపేంద్ర అయితే నా చుట్టూనే తిరిగినాడు అనుకో, చాలా సతాయించా, ఉండన్నావు రెండు రోజులు ఉండన్నా రెండు రోజులు ఉండన్నా అని నాకే ఉండబుద్ధి కాలా. అందరూ కలిపి పబ్బుకు పోతున్నా, పబ్బులో నున్నగా తాగిరి, నేను రొంత తాగితే ఎక్కువేం తాగలేదులే. అట్లేం కాదు రెండు మూడు రోజులు సినిమా హీరోయిన్లు వాళ్ళు వీళ్ళు అందరితో తిరిగి పబ్బుల్లో తిరుగుకొని అది ఏందో ఎంజాయ్ చేసుకుంటున్నా. అప్పుడు తగిలే కరెక్ట్గా ఎవరు మా ఫ్రెండ్ వాడు ఆ స్టేట్ మినిస్టర్ అబ్బా పేరే రాదు నాకు. అయిపోయింది నన్ను ఇడిచిపెట్టి ఇడిచిపెట్టలే, అన్న గోవాకు పోతాను అన్న గోవాకు పోతాను రాన్నా అని చెప్పి గోవాకు పిలిచిపోయినాడు. ఇద్దరం మళ్ళీ హెలికాప్టర్లో గోవాకు పోతుంది బెంగళూరు నుంచి.
లే ఊరుకోవాయ్, అన్ని కోతి కూతలన్నీ కూసుకుంటే యాడికిరా మేము వింటాన్నామని చెప్తాను. బెంగళూరు నుంచి అనంతపురం కన్నా వచ్చేది ఉందే, అట్లా మళ్ళీ గోవా అంటాండావు. ఆటి నుంచి ఎప్పుడు రైట్కి వచ్చేది, మేము ఎప్పుడు ఇంక లేచిపోయేది? మేమేదో స్వామి రామని పీస్ఫుల్గా ఉందామని కూర్చుంటాము.
అంకుల్, హెలికాప్టర్ గోవా సముద్రంలో దించినారా?
కోతి నా కొడుక.
సముద్రంలో ఎట్లా దిగుతారు అవలే కూతురని కూర్చుకుంటే నువ్వు? ఆడా హెలిప్యాడ్ ఉంది పామ్ గ్రీన్ అని చెప్పేసి పెద్ద రిసార్టు. ఏంది రూమ్ రెండు రోజుకి యాభై వేలే దాంట్లో దాంట్లో దిగితిమా. వద్దులే ఇంకా నాకు కూడా ఆడికి సిగ్గు అయిపోయి దో హెలికాప్టర్లో పోయేటప్పుడు బెంగళూరు నుంచి ఆ హెలికాప్టర్ తీసుకొచ్చినా నేను డీజిల్ కొట్టించుకొని పోతే.
లే ఏం చేసినావు నువ్వు గోవాలో? నువ్వు
కుళ్ళుకొని చేస్తాను కదరా, ఆ కోపం చూడు. నేను గోవాలో ఏదో చేసి ఎంజాయ్ చేసింటాను కదా, కానీ గోవాకు పోయి ఎంజాయ్ చేయకుండా వస్తాను రా. ఆడ పోయి నైట్ క్లబ్బుల్లో దిగితిమి, పబ్బుల్లో తిరిగితిమి, బీచ్ల్లో తిరిగితిమి. ఆ ఫారిన్ ఆడవాళ్ళందరూ సన్న సన్న బట్ట పేలికలు అంతా ఇంత ఇట్లా అడిలు మాత్రం కొట్టుకొని తిరుగుతాండ్రా. అబ్బా కళ్ళ నిండా చూసుకొని వచ్చినానులే. అట్లే తిరిగి ఇంక ఇట్లా ఇట్లా వచ్చినానా, ఇంకా అటు నుంచి గోవా నుంచి ఇంక వచ్చేద్దామని చెప్పి పా పదాంపా అనంతపూర్లో దించేసి నువ్వు బెంగళూరు పో అని చెప్తే వాడు కుదరనే కుదరదని చెప్పి వాడు నువ్వు లే నువ్వు ఉంటే ఇంత ఎంజాయ్ అయింది, నువ్వు లేకపోతే నేను ఎట్లా అని చెప్పి వాడు చక్కగా పాండిచ్చేరి దగ్గర యానాం ఉంది కదా, యానాంకు మళ్ళీ హెలికాప్టర్లో పోతుంది. ఇంక ఈసారి చెప్పిన మొత్తం హెలికాప్టర్ బాడీకి కూడా నేనే కడతానంటే హెలికాప్టర్ బాడీగా డీజిల్ ఖర్చు రెండే నేనే చూసుకున్నా. ఆ పర్మిట్ ఒకటి ఎంత ఒక లక్ష రూపాయలు ఎంత అయిందో అది అప్లోడ్ కట్టుకుంటా.
మా కర్మ వీనికి దొరికినామో, వీడు ఏం చెప్తున్నాడో ఏమి లేదు.
ఏంది నా డీజిల్ అంటాడు, హెలికాప్టర్ అంటాడు, లక్ష అంటాడు.
లే నువ్వు నోరు ముయ్యరా, వాని గురించి నీకు తెలియదురా, వాడు ఇంకా తక్కువ చెప్తున్నాడు. లే హరి, యానాంకు పోయినావు కదా పాండిచ్చేరి, మేము పోయేస్తాం రా ఇంకా మళ్ళీ.
రే నా కొడుకు కుల్లి కుల్లి చచ్చిపోతాడు పాపడా. ఇది నేను ఏడకన్నా తిరిగి వచ్చినా అంటే నా కొడుకు కుళ్ళు ఏదిరా నేను ఆటి నుంచి అట్లే పోతున్నా అనుకుంటువా. పాండిచ్చేరి యానంకి పోతున్నా, యానంలో ఒక ఐదు రోజులు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బీచ్లోనే పెట్టుకున్న బీచ్ రిసార్ట్ ఉండేపా. ఆ బీచ్ రిసార్ట్లో ఐదు రోజులు బయటికి కూడా కదలు, అంతా ఫుల్ మందు కొట్టుకుంటూ కూర్చుంటువా.
కోతి నా కొడుకు వీడు
దాటి నుంచి దే ఇల్లు అని చెడగొట్టదురా. అట్లే కేరళకు పోతుంది. ఇంకా కేరళలో త్రివేంద్రం అవి ఇవి అలప్పి అవి ఇవి చూసుకొని
మళ్ళీ కేరళ.
లే నువ్వు ఎన్ని రోజులు పోయినావు చెప్పురా ఇప్పుడు మొత్తము?
అబ్బా ఏది నాలుగు రోజుల్లో అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసినాను రా.
లే కోతి నా కొడుకు, అబద్ధం చెప్తే కూడా అతికినట్లు ఉండాల నీ డౌలు కూతలకి. ఏందిరా నువ్వు నువ్వు చెప్పిండేది ఏందిరా నువ్వు చెప్పిండేది పదహారు రోజుల స్టోరీ, ఈడ చూస్తే నాలుగు రోజులు అంటావు. నీ ఎట్లా వాడి కూతలు అంటే నాశనం. లేవాయ్ లే మళ్ళీ.
నాకు చెప్పు దా.
తలకాయ మనకు బుద్ధి ఉందా?
ఈ రామ్మోహన్ గారికి కడుపు అంట. నేను ఏడకన్నా కానీ ఊరికి పోయి వచ్చినానంటే ఈడు ర- క- కడుపు రగిలి రగిలి చచ్చిపోతాడు. కడుపు మంట వచ్చింది గబ్బునా కొడుకు ఏడ ఈడు. ఏ అంత కడుపు మంట ఎలా, అంత అసూయ ఎలా, అంత ఈర్ష ఈర్ష ద్వేషాలు ఎలా? నేను ఏడని తిరిగి వస్తాంట. ఇప్పుడు మనకు ఉంది కాబట్టి ఆ రాజస్థాన్ చీఫ్ మినిస్టర్ మనల్ని కూర్చోబెట్టుకొని రెండు రోజులు ఇంట్లో పెట్టుకొని మనకు ఆతిథ్యం ఇచ్చినాడు. ఏమంటావు?